Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో విందాం యాసంగి జొన్నలో చీడపీడల యాజమాన్యం, ఆదిలాబాద్ భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ అధికారి ఈ సంధ్యారాణితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలో వరిసాగులో అనుభవాలు, nirmal జిల్లా దిలావర్పూర్కు చెందిన రైతు మామిడి నర్సారెడ్డితో యు దినేష్ పెట్టిన ముచ్చట. ముందుగా వాతావరణం. ఆదిలాబాద్ జిల్లాలో ఇయ్యాల ఆకాశం నిర్మలంగా ఉండే గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 17 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. గాలి వేగం గంటకు 10 కిలోమీటర్లు. గాలిలో తేమ 25%గా ఉండే. మార్కెట్ ధరలు: పత్తి 8% తేమతో ప్రైవేటు వారి ధర క్వింటాల్కి 6,860, సీసీఐ వారి ధర 8% తేమతో క్వింటాల్కి 6,920. ఇవాల్టి కందుల ధర క్వింటాల్కి 9,500. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా విందాం యాసంగి జొన్నలో చీడపీడల యాజమాన్యం, ఆదిలాబాద్ భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ అధికారి ఈ సంధ్యారాణితో ముచ్చట.
నమస్కారం సంధ్యారాణి గారు.
నమస్కారం అండి.
ముందుగానే చెప్పండి, ఈ మొక్కజొన్నను ఆశించే చీడపీడల్లో ముఖ్యమైన ఏమేమి ఉన్నాయి, వాటి గురించి చెప్పండి.
ముఖ్యంగా మనకి ఈ యాసంగి మొక్కజొన్నలో తీసుకున్నట్టయితే ఎక్కువగా ఆశించేటువంటి చీడపీడలో ముఖ్యమైనవి ఏంటంటే ఒకటి కత్తెర పురుగు అనుకోవచ్చు, అదేవిధంగా కాండం తొలుచు పురుగు, రసం పీల్చే పురుగులు, ఇవి ముఖ్యమైనటువంటి చీడపీడలు.
హ్మ్. హ్మ్.
అంటే మనకు ఈ మనందరికీ తెలుసు, మన రాష్ట్రంలో మొక్కజొన్న సాగినటువంటిది రోజు రోజుకి కూడా విస్తీర్ణం పెరుగుతూ ఉంది.
అవును.
ఎందుకంటే మనం దీన్ని కేవలం మన యొక్క ఆహారంగానే కాకుండా పశువులకు దానా కానివ్వండి, లేదంటే ఈ కోళ్ళ పరిశ్రమలలో వీటిలో కూడా మనం చాలానే దీన్ని ముడిసరుకు ఉపయోగిస్తున్నాం కాబట్టి అంటే దీని యొక్క సాగు ఏ విధంగా పెరుగుతుందో, మరి ఈ పెరుగుతున్నప్పుడు వివిధ దశలో ఎలాంటి చీడపీడలు కొన్ని ముఖ్యమైనవి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కత్తెర పురుగు, ఈ కాండం తొలిచే పురుగు, రసం పీల్చే పురుగులు, ఇవి ముఖ్యంగా మనము గమనిస్తూ ఉన్నామన్నటువంటి.
ఆ! హ్మ్.
అయితే వీటిని మనం సరైన సమయంలో జాగ్రత్తలు తీసుకొని నివారించగలిగితే వీటి వల్ల కలిగేటటువంటి నష్టాన్ని మనము చాలా వరకు నివారించవచ్చు.
అయితే ఇప్పుడు ఈ కత్తెర పురుగు అనేది బాగా వినిపిస్తున్నది. గత 2, 3 సంవత్సరాల నుంచి ఈ పేరు బాగా వింటున్నాం. ఈ మొక్కజొన్న పంటలో ఈ సమస్య బాగా గుర్తిస్తున్నారు కదా! అసలు ఇది ఎట్లా నష్టం చేస్తది? దీని నివారణకు ఏమైనా యాజమాన్య పద్ధతులు ఉంటే వాటి గురించి చెప్తారా?
ముఖ్యంగా ఎక్కువ ఆశించేటటువంటి అంటే ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ నష్టపరుస్తున్నటువంటిది మనం కత్తెర పురుగు అని చెప్పుకోవచ్చు. ఇదేంటంటే ఒక లద్దె పురుగు జాతికి చెందినటువంటి స్పోడాప్టెరా ప్రూజిబేడా అని అంటూ ఉంటాం దీని యొక్క శాస్త్రీయ నామము. దీన్ని మనం ఇంగ్లీష్లో ఫాల్ ఆర్మీవాన్ అని అంటాం, తెలుగులో కత్తెర పురుగు. కత్తెర పురుగు అంటే ఇది చేసేటటువంటి నష్టం ఎట్లుంటదంటే మనకి చివరిగా అంటే మొక్కల్ని ఎవరైనా కట్ చేసిండ్రా కత్తెరతోని అన్నట్టుగా ఉంటది.
హ్మ్.
అందుకనే దీనికి కత్తెర పురుగు అని పేరు వచ్చింది.
హ్మ్.
అయితే మరి ఈ కత్తెర పురుగు ఈ మొక్కజొన్ననే కాకుండా వరి, పత్తి, జొన్న, రాగి, గోధుమ ఇట్లా ఈ విధంగా కొన్ని సోయా చిక్కుడు కానివ్వండి, కూరగాయ పంటలను వాటిని కూడా అది అంటే దాని యొక్క జీవిత చరిత్రను ఇట్లాంటి పంటల మీద కూడా సాగించుకునేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ పంటలు కాకుండా కొన్ని రకాలైనటువంటి కలుపు మొక్కల మీద కూడా ఈ కత్తెర పురుగు తన జీవిత చక్రాన్ని పూర్తి చేసుకుంటుంది. కాబట్టి రైతులు ఎప్పుడైనా కూడా చాలా జాగ్రత్తగా ఉండి దీన్ని గుర్తించిన వెంటనే సస్యరక్షణ చర్యలటువంటివి చేపట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇది అంటే ఏ విధంగా నష్టపరుస్తుందంటే మొదట ఫస్ట్ అసలు తల్లి రెక్కల పురుగు ఆకు కింది భాగంలో ఒక 100 నుండి 200 గుడ్లను పెడుతుంది ఒక సమూహం లాగా.
హ్మ్.
ఈ గుడ్ల నుండి వెలువడినటువంటి లార్వాలు ఏవైతే ఉంటాయో పిల్ల పురుగులు అవి ఈ ఆకులలో మొదటగా సొరంగాలలాగా ఏర్పరుస్తాయి.
హ్మ్.
తర్వాత ఆకులపై రంధ్రాలు చేసి అసలు ఆకులు మొత్తాన్ని కూడా తినివేస్తాయి అన్నమాట.
ఆ!
ఇంకా మరి ఈ పురుగు యొక్క ఉధృతి ఇంకా పెరిగింది అని అంటే ఎదిగిన దశలో అవి కంకిని కూడా ఆశించి మనకి కంకిని ఆశించిందంటే ఇంకేం ఉండదు కదా, పంట నష్టం ఎక్కువ అవుతుంది.
ఆ! హ్మ్.
మరి దీన్ని మనం ఏ విధంగా యాజమాన్య పద్ధతులు పాటించి కొంతవరకు తగ్గించవచ్చు అంటే మొదటగా అయితే ఫస్ట్ అసలు పొలం చుట్టూ మనము కలుపు కానివ్వండి, చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇది కొన్ని కలుపు మొక్కల మీద కూడా తన జీవిత చక్రాన్ని కంప్లీట్ చేసుకుంటుంది కాబట్టి కలుపు మొక్కలు చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా ఎరువులను ఎప్పుడు కూడా సిఫారసు చేసినటువంటి మోతాదులోనే వాడాలి, అధిక మోతాదులు ఎప్పుడు కూడా వాడొద్దు.
ఆ!
అదేవిధంగా మనం మొక్కజొన్నలో కొన్ని అంతర పంటలు వేసుకోవాలి.
హ్మ్.
మళ్ళీ మనం విత్తన శుద్ధి ముఖ్యంగా ఇదైతే చెప్పదగినటువంటి సూచన. విత్తన శుద్ధి ఇమిడాక్లోపిడ్ 600 FS లేదంటే సయాంత్రినిలిప్రోల్ ప్లస్ థయోమితాక్సామ్ దీంతో అయితే కిలో మొక్కజొన్న విత్తనానికి ఒక 4 గ్రాముల చొప్పున విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే మనము దీన్ని నివారించవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
అట్లాగే మనము ఒక ఎకరానికి 10 చొప్పున పక్షి స్థావరాలను ఏర్పాటు చేసుకుంటే ఆ పక్షులు కొన్ని లార్వాలను తినేస్తాయి కాబట్టి కొంతవరకు తగ్గించవచ్చు.
ఆ!
అదేవిధంగా లింగాకర్షక బుట్టలు, ఫిరమోన్ ట్రాప్స్ అంటాం కదా, వాటిని కూడా ఒక ఎకరానికి 8 నుండి 10 వరకు పెట్టుకోవాలి.
అవును. హ్మ్.
అయితే మనము ఈ యొక్క కత్తెర పురుగును తొలి దశలోనే గమనిస్తే అంటే మొదటి ఫస్ట్ ఇన్స్టార్ లార్వా మొదటి దశలో అనుకుంటే అప్పుడు మనం దీన్ని వేప నూనె ఉపయోగించి అంటే ఒక 5 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటికి చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్టయితే దీని యొక్క మొదటి దశను మనము సమర్థవంతంగా నివారించవచ్చు.
హ్మ్.
లేదు మనం మొదటి దశ దాటిపోయింది 2-3 దశలో ఈ లార్వాను గమనించినాము అని అంటే అప్పుడు క్లోర్పైరిఫాస్ 2 మిల్లీ లీటర్లు, లేదు అంటే థయోడికార్బ్ 1 గ్రామ్, ఇవి రెండిట్లో ఏదో ఒకటి, లేదంటే క్వినాల్ఫాస్ 2 మిల్లీ లీటర్లు, వీటిని 1 లీటర్ నీటికి చొప్పున కలుపుకొని మనము మళ్ళీ ఎట్లా పిచికారి చేసుకోవాలంటే మొక్క యొక్క సుడిలో పడేటట్లుగానే పిచికారి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ లార్వాలు అనేటువంటివి సుడిలోనే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ మనం అట్లా ఆ విధంగా పిచికారి చేసుకున్నట్టయితే మనము ఈ 2 లేదా 3 దశల లార్వా స్థితిని మనము అంటే నివారించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా దాటిపోయింది, ఇంకా 3 లేదా 4 దశలు third or fourth instar larva ఉంది అని అంటే దీనికి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే విషపు ఎరను తయారు చేసుకొని దాన్ని సుడిలో వేసుకోవాలి.
ఆ!
విషపు ఎర అంటే మరి ఈ విషపు ఎరను ఏ విధంగా తయారు చేసుకోవాలి అని అంటే ఒక ఎకరానికి తీసుకున్నట్టయితే ఒక 10 కిలోల తవుడు, 2 కిలోల బెల్లం తీసుకోవాలి.
హ్మ్.
ఆ బెల్లంని ఫస్ట్ మనం ఒక 2 నుంచి 3 లీటర్ల నీటిలో కరిగించుకొని తర్వాత తవుడులో కలిపి మళ్ళీ ఈ మిశ్రమాన్ని ఒక 24 గంటలు పులియబెట్టాలి.
ఆ!
కలిపిన తర్వాత మళ్ళీ మనము వేసే అరగంట ముందు ఈ మిశ్రమానికి ఒక 100 గ్రాముల థయోడికార్బ్ అనేటువంటి మందు కలిపి ఆ విషపెరను మొక్క సుడిలో వేసుకోవాలి.
హ్మ్.
అంటే జనరల్గా మనం ఈ విషపెరను ఎప్పుడు కూడా సాయంత్రం వేళల్లో వేసుకోవడం మంచిది. ఎందుకంటే ఆ టైంలోనే ఈ లార్వాలు అనేటువంటివి బయటకు వస్తాయి కాబట్టి ఈ విషపెర అనేటువంటి సమర్థవంతంగా పనిచేస్తుంది.
హ్మ్.
లేదు అని అంటే స్పైనోటెరమ్, అది మనకు మార్కెట్లో డెలిగేట్ అని దొరుకుతుంది.
హ్మ్.
ఆ పురుగు మందు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్, వీటిని 60 ml ఒక ఎకరానికి అంటే 200 లీటర్ల నీటిలో కలిపి, లేదు అంటే స్పైనోసాడ్ ట్రేసర్ అని దొరుకుతుంది, దాన్ని 0.3 ml ఒక లీటర్ నీటికి చొప్పున కలుపుకొని పిచికారీ చేస్తే మనం ఈ third or fourth stage larva దశను కూడా మనము నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును. అవకాశం ఉంటది.
సో ఇవన్నీ ఫైనల్ గా మనము అంటే ఫస్ట్ అయితే వేప నూనె వాడాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఫస్ట్ ఇన్స్టార్ ఉన్నప్పుడు కొంచెం తక్కువ ఉన్నటువంటి మందు క్లోరిపైరిఫాస్. తర్వాత చివరి దశ అంటే మాత్రం పాయిజన్ బేట్, ఇది ఏదైతే విషపేర అనుకున్నామో అది, లేదంటే హై పవర్ ఉన్నటువంటి ఈ పెస్టిసైడ్స్ ను వాడడం వల్ల మనము కొంతవరకు
హ్మ్. ఆ! హ్మ్. అంటే ఇప్పుడు ఇది ఏ దశలో మనం దీన్ని నివారించుకుంటే మంచిది? ఇక దశలు తెలియదు.
మొదటి దశలోనే అయితే మనం ముందు చెప్పుకున్నట్టు అసలు మన కత్తెర పురుగు ఉధృతి ఉన్నది అనుకుంటే చెప్పుకున్నాం కదా, అంటే విత్తన శుద్ధి చేసుకుంటే చాలా వరకు నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ!
లేదు అయినా కూడా వచ్చింది అంటే మొదటి దశలో అయితే మనం అంటే ఈ కెమికల్స్ కాకుండా కేవలం ఈ వేప నూనెతోని నివారించుకుంటున్నాం అంటే మొదటి దశలో నివారించుకుంటే చాలా మంచిది.
మంచిది. ఈ చర్య.
అయితే ఈ విషపు ఎర కూడా మనకి అంటే వాతావరణ కాలుష్యం చాలా వరకు తగ్గుతుంది. ఈ మిగతా మనం స్ప్రే చేసే వాటితో పోలిస్తే విషపు ఎర అనేది అంటే కంపారేటివ్లీ బెటర్.
అవును. హ్మ్. ఆ రసాయనాల కంటే ఇది మంచిది.
కాకపోతే మంచిదే, దాంట్లో కూడా రసాయనం ఉంటుంది, కానీ అది మనం స్ప్రేయింగ్ చెయ్యం కదా, జస్ట్ మొదటి దశలోనే నివారించు.
హ్మ్. సాధ్యమైనంత వరకు ఆ దశ దాకా పోకుండా మొదలే గుర్తించి నివారించుకుంటే మంచిగుంటది. అయితే ఇప్పుడు ఈ కత్తెర పురుగే కాకుండా ఈ మొక్కజొన్నల కాండం తొలిచే పురుగు, అట్లనే రసం పీల్చే పురుగుల సమస్య కూడా ఉంటది కదా! మరి ఈ దీని నివారణ గురించి చెప్తారా?
అవును. అయితే కాండం తొలిచే పురుగు అంటే మొక్కజొన్నకు మనకు మామూలుగా 2 రకాల కాండం తొలిచే పురుగులు ఉంటాయి.
హ్మ్.
అదేంటంటే ఒకటి మచ్చల కాండం తొలిచే పురుగు అంటాం, అది ఎక్కువ ఖరీఫ్లో ఆశిస్తుంది. అయితే ఇప్పుడు మనం యాసంగి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి గులాబీ రంగు కాండం తొలిచే పురుగు అనేటువంటిది ఎక్కువగా ఈ యాసంగి మొక్కజొన్నకు రావడం జరుగుతుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అంటే అసలు దీని యొక్క నష్టం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మనం మొక్క మొలకెత్తినటువంటి 10-12 రోజులకే ఇవి పైరును ఆశిస్తాయి. దీంట్లో ఏమవుతుందంటే తల్లి పురుగు ఆకుల పై భాగాన గుడ్లు పెడుతుంది.
ఆ!
గుడ్ల నుండి వచ్చిన పిల్ల పురుగుల లార్వాలు ఏవైతే ఉంటాయో చిన్న ఆకుల పైన పత్రహరితం ఫస్ట్ గోకి తినేస్తాయి.
ఆ!
తర్వాత మళ్ళీ ఆకుల పైన తిన్న తర్వాత ముడుచుకున్నటువంటి ఆకు ద్వారా కాండం లోపలికి వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఆ కాండం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇవి ఏదైతే ఈ గాయపరిచిన ఆకులు ఉంటాయో అవి వాటి మీద గుండు సూది రంధ్రాలు లేదంటే ఇట్లా మనకు వరుస క్రమంలో కనిపిస్తుంటాయి.
హ్మ్.
అవి గీకి పత్రహరితాన్ని తినడం వల్ల చిల్లుల్లాగా కనిపిస్తూ ఉంటాయి.
అవును. హ్మ్.
అయితే ఈ లార్వాలు ఎదిగే అంకురాన్ని కూడా తినేయడం వల్ల మనకి ఈ మువ్వ అనేటువంటిది చనిపోతుంది. అంతేకాకుండా మనం కాండం లోపల కూడా ఈ కాండం తొలిచే పురుగు ఏం చేస్తుందంటే ఒక ఎస్ ఆకారం లేదంటే గుండ్రంగా ఉండేటువంటి సొరంగాలను ఏర్పరుస్తుంది. ఈ విధంగా ఇది నష్టం చేకూరుస్తుంది. మరి దీని నివారణకు కూడా మనము పొలంలో చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా ఎక్కడైనా మనం పురుగు ఆశించినట్టు ఏదైనా మొక్క కనిపిస్తే వెంటనే పీకి దాన్ని కాల్చేసేయాలి, నాశనం చేసేసేయాలి. అట్లనే మనం పొలం చుట్టూ ఒక 3 నుంచి 4 వరుసల్లో జొన్న పంటను ఎర్ర పంటగా వేసినట్టయితే, అంటే ఇది సేమ్ మొక్కజొన్నను ఆశించేది జొన్నను కూడా ఆశిస్తుంది కాబట్టి 45 రోజుల తర్వాత జొన్న పంట మొత్తం తీసేయాలి.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ విధంగా మనం కొంతవరకు నివారించవచ్చు. లేదంటే మనము విత్తనం మొలకెత్తిన తర్వాత ఈ 10-12 రోజులకి మోనోక్రోటోఫాస్ అనేటువంటి మందును 1.6 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి, లేదా క్లోరాంత్రానిలిప్రోల్ 0.3 ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనము ఈ కాండం తొలుచు పురుగును నివారించవచ్చు.
హ్మ్.
అదేవిధంగా పురుగు ఇంకెక్కువ ఉధృతున్నది అనుకుంటే కార్బోఫ్యూరాన్ 3G గుళికలను దొరుకుతాయి. వాటిని మనం ఒక ఎకరానికి 3 కిలోల చొప్పున ఆకుల సుడులలో పంట నెల రోజుల కాలం ఉన్నప్పుడు వేసుకుంటే మనం ఈ కాండం తొలిచే పురుగును నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొకటి అన్నారు మీరు, రసం పీల్చే పురుగులు అనుకున్నాం మనం.
అవును.
ఈ రసం పీల్చే పురుగులు దీంట్లో ముఖ్యంగా తీసుకున్నట్టయితే పేనుబంక, అంటే మొక్కజొన్న ఆశించే రసం పీల్చే పురుగుల్లో ముఖ్యమైనది పేనుబంక.
హ్మ్.
ఇది ఎప్పుడంటే మనకి పొడి వాతావరణంలో దీని యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఇది ఎప్పుడు ఆశిస్తుంది పంటను అంటే ఒక నెల రోజుల పైబడిన పైరును ఇది ఆశిస్తుంది. దీంట్లో కూడా తల్లి పురుగులు కానివ్వండి, పిల్ల పురుగులు అవి ఏం చేస్తాయి అంటే లేత కాండము ఆకుల నుండి రసాన్ని పీల్చేస్తాయి. దాంతో ఆకులన్నీ కూడా మనకి ఎల్లో పసుపు రంగులోకి మారిపోతాయి. అదేవిధంగా మొక్క గిడసబారిపోతుంది.
హ్మ్.
అంతేకాకుండా ఇవి ఏం చేస్తాయంటే ఒక తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జించడం వలన దాని మీద మళ్ళీ శిలీంధ్రం ఏర్పడుతుంది కొత్తగా.
ఆ!
ఆ శిలీంధ్రాలు ఏర్పడి మసి తెగులు ఆశించడం వల్ల మొక్క యొక్క కిరణజన్య సంయోగక్రియకి అంతరాయం ఏర్పడుతుంది. మరి ఈ రసం పీల్చే పురుగుల్ని మనం ఏ విధంగా నివారించుకోవచ్చు అంటే దీని యొక్క ఉధృతి గమనిస్తే లీటర్ నీటికి డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు చొప్పున, లేదంటే మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే మనం ఈ పేనుబంకను నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఇక మొక్కజొన్న పంటను ఆశించే ముఖ్యమైన తెగుళ్ళేమున్నాయి? వాటిని ఎట్లా నివారించుకోవాలి?
తెగుళ్ళ విషయానికి వస్తే మనకు ఆకుమాడు తెగులు, తుప్పు తెగులు, అదేవిధంగా బొగ్గు కుళ్ళు లేదా కాండం కుళ్ళు తెగులు అంటాం.
హ్మ్.
ఇది పాము పొడ తెగులు, అంటే ఇవి ఎక్కువ శాతం మనము అబ్జర్వ్ చేసే ఉంటాయి.
హ్మ్. అవును.
ఈ ఆకుమాడు తెగులు తర్వాత తుప్పు తెగులు మొదటగా తీసుకున్నట్టయితే ఆకుమాడు తెగుల్లో ఏమైతుందంటే ఈ తెగులు ఏ మొక్కలపైన అయితే ఆశించిందో అక్కడ కోలాకారపు బూడిద రంగుతో కూడినటువంటి గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి.
హ్మ్.
తెగులు తీవ్రత ఎక్కువైనప్పుడు ఈ మచ్చల యొక్క పరిమాణం పెరిగి అవి దీర్ఘచతురస్రాకారంలో మారడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తుప్పు తెగులు తీసుకున్నట్టయితే అవి ఇట్లా గోధుమ వర్ణ పొక్కుల్లాగా కనిపిస్తూ ఉంటాయి మన కాకుల పైన.
అవును.
అయితే ఎప్పుడైతే మనకి అధిక తేమ ఉండి చల్లని వాతావరణం ఉంటుందో అట్లాంటి టైంలో పూత సమయంలో ఈ యొక్క తుప్పు తెగులు యొక్క వ్యాప్తి ఉధృతి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ రెండు కూడా ఆకుమాడు తెగులు కానివ్వండి, తుప్పు తెగులు, ఈ రెండింటి యొక్క నివారణకు మనము ముందే విత్తన శుద్ధి, విత్తే ముందు కిలో విత్తనానికి 2.5 గ్రాముల మ్యాంకోజెబ్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. లేదు మనం పైరుపై తెగులు చూసినాము అంటే అప్పుడు 2.5 గ్రాములు 1 లీటర్ నీటికి ఇదే మ్యాంకోజెబ్ని కలిపి పిచికారి చేసుకోవడం వల్ల ఈ ఆకుమాడు తెగులు కానీ తుప్పు తెగులు నివారించుకోవచ్చు.
హ్మ్.
తర్వాత ఇంకోటి బొగ్గు కుళ్ళు లేదా కాండం కుళ్ళు తెగులు అంటాం.
అవును.
ఇది ఎట్లా వస్తుందంటే ముఖ్యంగా నేలలో ఉండేటువంటి శిలీంధ్రం అంటే సాయిల్ బార్న్ డిసీజ్, ఆ శిలీంధ్రంతో ఇది వస్తుంది.
హ్మ్.
ఇది కూడా మనకు పూత దశ తర్వాత నేలలో తేమ శాతం అంటే తగ్గింది, మనము ఇరిగేషన్ కరెక్ట్ ఇయ్యలేదు అన్నప్పుడు వాతావరణంలో ఉష్ణోగ్రత పెరగడం వల్ల ఇది ఇంకెక్కువ అయిపోతుంది. దీనివల్ల ఏమైతుందంటే పంట కోతకు రాకముందే కాండం తిరిగి మొక్క నేలపై పడిపోతుంది. మనం ఒకవేళ అట్లా పడిపోయినా మొక్కలను చీల్చి చూసినప్పుడు లోపల బెండు భాగం మొత్తం నలుపు రంగుకు మారిపోతుంది.
అందుకే దీన్ని మనం బొగ్గు కుళ్ళు తెగులు అని అంటాం.
హ్మ్.
మరి దీనికి ఏం చేయాలి అంటే ముఖ్యంగా ఈ పూత దశలో నేలలో తేమ శాతం తగ్గకుండా చూసుకోవాలి. ఎందుకంటే తేమ శాతం తక్కువ ఉంటే దీని యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి.
హ్మ్.
అదేవిధంగా ఇది మనము అంటే నేలలో ఉండే శిలీంధ్రం కాబట్టి దీన్ని నివారించడానికి మనం ముందే ట్రైకోడర్మా శిలీంధ్రం అని ఒకటి జీవనాశక అది దొరుకుతుంది కాబట్టి ఆ ట్రైకోడర్మా విరిడిని మనం పశువుల ఎరువులో వృద్ధి చేసి నేలలో ముందే కలుపుకోవాలి.
హ్మ్.
దీన్ని ఎట్లా కలుపుకోవాలంటే ఒక 10 కేజీల వేప పిండిని 90 కిలోల పశువుల ఎరువుతో 2 కిలోల విరిడిని కలిపి ఉంచి దాన్ని ఒక 1 వీక్ మనం అట్లా ఉంచేసేయాలి.
హ్మ్. హ్మ్.
ఒక చెట్టు నీడ కింద ఉంచి దాని మీద ఒకటి కప్పేసి, అంటే పారి అట్లా అంటాం కదా, తట్టు, దాన్ని కప్పేసి ఉంచి రోజు సాయంత్రం టైంలో దానికి కొంచెం వాటర్ మాయిశ్చర్ ఇవ్వాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఒక వారం రోజులు దీన్ని ఇట్లా ఉంచినామంటే ఇట్లా కొంచెం బూజులాగా డెవలప్ అయిపోతుంది ట్రైకోడర్మా జీవశిలీంద్ర నాశిని.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు దాన్ని మనము మన యొక్క సాయిల్లో ఆ నేలలో వేసి కలుపుకోవాలి.
హ్మ్.
వేసుకున్నట్టయితే మనం ఈ బొగ్గు కుళ్ళు తెగులు నివారించవచ్చు.
నివారణ.
తర్వాత చివరగా పాము పొడ తెగులు అని ఉంటుంది. ఇది ఆశించినప్పుడు కూడా ముదురాకులపై బూడిద వర్ణంలో మచ్చలు ఏర్పడతాయి. తర్వాత అవి మళ్ళీ కాండానికి కూడా వ్యాపించి చూస్తే అంటే ఒక పాము షేప్ లో కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
అందుకే దాన్ని పాము పొడ తెగులు అంటాం.
హ్మ్.
దీనికి ఒక నివారణకి మనము ఈ ప్రొపికోనజోల్ 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి, లేదంటే హెగ్జాకోనజోల్ అయితే 2 మిల్లీ లీటర్ లీటర్ నీటికి చొప్పున కలుపుకొని పిచికారి చేసుకున్నట్టయితే ఈ పాము పొడ తెగులను కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
హ్మ్. చాలా సంతోషం సంధ్యారాణి గారు. ముఖ్యంగా ఈ యాసంగిలో సాగు చేస్తున్న మొక్కజొన్న పంటల్లో ఆశించే చీడపీడల్లో ముఖ్యమైనవి ఏమున్నాయి, వాటి నివారణకు ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే రైతులు ఈ యాసంగిలో మొక్కజొన్నను సాగు చేస్తున్నారో ఈ యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
యాసంగి జొన్నలో చీడపీడల యాజమాన్యం ఆదిలాబాద్ భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయాధికారిని E.sandhyaraniతో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన FM Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో. ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన విందాం వరిసాగులో అనుభవాలు. nirmal జిల్లా దిలావర్పూర్కు చెందిన రైతు మామిడి నర్సారెడ్డితో యు దినేష్ పెట్టిన ముచ్చట.
మామిడి నర్సారెడ్డి గారు, మీకు నమస్కారం అండి.
నమస్తే.
చెప్పండి, మీకెంత భూమి ఉంటుందండి?
మాకు పావుదొక్క 7 ఎకరాలు ఉంటుంది.
మరి 7 ఎకరాల భూమిలో ఏమేం పంటలు వేసినావు?
ఇప్పుడైతే మొత్తం వరే ఉన్నది, దొడ్డు పంట. అది మళ్ళా చిన్న దొడ్డు ఉంటుంది.
ఎందుకు వరే ఎందుకు వేయాలనుకుంటున్నావు మరి? వేరే వేరే పంటలు ఎందుకు వేయరాదు?
ఏ పండుతుంది, మాకు చేసేటోళ్ళు లేకనే. ఎవరంటే నాకు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్ పోతా కాబట్టి వరి కాబట్టి మాకు పండుతుంది. 5 సంవత్సరాలు పంట పండుతుంది. నేను కళ్ళతో చూడలే, మొత్తం హాస్పిటల్ పోయాను.
ప్రాబ్లం ఏమొచ్చింది?
బ్లడ్ ఇన్ఫెక్షన్ అవి ఉన్నాయి, 62 ఉంటాయి.
70 ఏళ్ళు ఉంటాయా? ఎన్ని ఇన్ఫెక్షన్ వచ్చి?
ఇది 5 సంవత్సరాలు. అంతకుముందు బోన్ టీప్ వచ్చింది, బోన్ టీప్ 5 సంవత్సరాలు ఉండే, ఇప్పుడు 6వ సంవత్సరం నడుస్తుంది. ఇక్కడ మస్తు 30 లక్షల దాకా పోయినాయి.
చెప్పండి మరి, మీరు ఈ వరి పంట సంవత్సరంలో ఎన్ని పంటలు పండిస్తారు?
2 పంటలు పండిస్తాం.
మూడవది అవకాశం లేదా?
వెళ్ళదు, ఇక్కడ వెళ్ళదు, ఈ nirmal తాలూకు వెళ్ళదు, జిల్లాకి వెళ్ళదు, అసలు వెళ్ళదు.
అంటే ఒకప్పుడు 3 పంటలు తీస్తున్నట్టు కదా రైతులు.
ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. 3 పంటలు ఎక్కడ తిరుపతి ఎక్కడ వెళ్తుంది.
ఇప్పుడు వ్యవసాయం చేయబట్టి కనీసం 40 ఏళ్ళు అయితే అవుతుంది.
నేను 40 ఏళ్ళు అయితే పక్క
40 ఏళ్ళ కాలం నుంచి వరి పంటనే పండిస్తున్నాం.
ఇక్కడనా ఏ తోట పండింది, పసుపు పండింది, మక్క పండింది, అన్నీ పండింది. ఇప్పుడు నేను అంటే చేస్తూ లేక ఇది పెట్టిన
మీ ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల వరి వేసిస్తున్నారు.
అట్లా వరి వేసేసినాం.
వరి నాట్లేసి ఎన్ని రోజులు మీరు?
20 రోజులు అయిపోయింది.
నేను చూసిన మీ పొలం అంతా తిరిగి చూస్తే అక్కడక్కడ ఎండిపోయింది. ఎందుకు ఇట్లా ఎండిపోయింది?
అప్పుడు అగ్గితేవులు లెక్క అది జీనుకు లోపం అంటారు, అగ్గితేవులు అంటారు. ఇక మన పంపు కొట్టినాం, ఏడేళ్ళ చిల్లర అయింది పంపు కొట్టుడికి. మరి ఇప్పుడు కొంచెం వారం రోజులే కొద్దిగా చేంజ్ అయింది. తర్వాత ఇంకొక వారం 10 రోజులు తేరిపోతుంది, మంచిగా అయితే ఇడిపోతుంది, కలుపుకుంటుంది.
కలుపుకుంటుంది మళ్ళా,
కానీ కొంచెం ఖర్చు తక్కువ, ఖర్చు ఎక్క పంట తక్కువ వస్తుంది, ఏమన్నా దిగుబడి తగ్గుతుంది.
దిగుబడి తగ్గుతుంది. ఈ దొడ్డు రకమా సన్నం రకం వరి?
దొడ్డు రకము
సన్నం రకం వరి ఏరాదా ఇప్పుడు?
వేయచ్చు, కాకపోతే మన అక్కడ కొనరు ఎక్కువ. అదే నిజామాబాద్ సైడ్ కొంటారు సన్నపు రకం, వాళ్ళకు బయలుదేశంలో ఉన్నాయట, వాళ్ళు కొంటారు. మన అక్కడ కొంటే కొంచెం తిప్పలు అవుతుందని దొడ్డు రకం వేస్తాం.
దిగుబడులు తగ్గుతాయేమో ఇప్పుడు ఏమన్నా ఇంకా.
తగ్గది, సన్నపు రకం ఎక్కువ వెళ్తుంది. కాకపోతే ఇక్కడ మనకు బయలుదేశంలో లేవు ఇక్కడ, అట్లా అట్లా వాళ్ళు తీసుకోరు. ఇక కష్టమవుతుంది సపరేట్ దొడ్డు రకమే
జీతగాడు ఉన్నాడా మీకు ఇంకా?
లేడు.
ఒక్కడు ఎట్లా చేస్తున్నావు నువ్వు ఇంతగానం భూమి?
మేము వరి పంట వాళ్ళు నాటేస్తారు, మందు చల్లిపోయచ్చు, పంపు కొట్టిపోయచ్చు, అంతే.
ఎడ్లు లేవేం లేవు.
ఇల్లు లేవండి మా ఒక్కడికి కాదు, ఇక్కడ 20 వేల వ్యవసాయం ఉన్నా ఇల్లు లేవు ఇక్కడ, చేస్తే లేకనే.
ఎందుకు ఒకప్పుడు ఎడ్లతోనే చేస్తుండే, ఇప్పుడు ఎడ్లతోనే ఏం నష్టం ఉన్నది?
నష్టం లేదు, జీతాలు లేరు. మరి ఇప్పుడు మన పుట్టవై పిల్లలు చదువుకో జాబ్ చేస్తున్నారు, చదువుకోడు జాబు, చదువు జాబు, వ్యవసాయం చేస్తే పిల్లలు ఇస్తలేరు. అదే బాధకు ఎడ్లు లేక ట్రాక్టర్ పెట్టుతున్నారు, పంట నడుస్తుంది. వ్యవసాయదానికి విలువ లేదు, కష్టం ఎక్క. ఎవరు చూసినా చిన్న చూపు చేస్తారు. మనం బతిమలాడాలి, ఏది చేసినా బతిమలాడాలి పంట తెచ్చినామంటే.
ఈ పద్ధతి మార్చారా మరి?
మారాలంటే ఈ తరం కాదు. ఎందుకొరకంటే అందరు ఇప్పుడు జాబ్ ఉన్నోడికి పిల్లని ఇస్తే, జాబ్ ఉన్నోడికి పిల్లని ఇస్తే వ్యవసాయం ఎవడు చేస్తాడు?
ఈ వ్యవసాయం చేసే పిల్లలు దొరుకుతలేరు. ఇప్పుడు 20 ఎకరాలు ఉన్నా ఇప్పుడు మా పిల్లాడు జాబ్ చేస్తున్నాడని వ్యవసాయం ఉన్నదని ఇయ్యమంటే దొరకట్లేదు పిల్లలు. అంటే ఎవరైనా కానీ జాబ్ చేస్తున్నాడు ఏమని చేయని వాడు వైరాల ఏమైనా చేయని జాబ్ అంటున్నారు. పిల్లలు ఏమంటే మైండ్ అవుతుంది. ఏం చేస్తారు, పబ్లిక్ అట్లా అయిపోయింది. మరి ఇప్పుడు ఇంక కొత్త అమెరికా నాట ఎవరైనా లండన్ పోయినా అమెరికా పోయినట్టు గిత్తున్నారు నాడు. మరి తర్వాత ఏమని చేయని ఇక్కడ ఉన్న జాబ్ చేసి విలువ తక్కువ వస్తున్నారు. ఏం చేస్తారు, పబ్లిక్ అట్లా అయిపోయింది. ఏం చేస్తాం,
మరి దీనికి ఎంత ఖర్చు వచ్చింది 7 ఎకరాలు నాట్లు వేయడానికి ఇప్పటిదాకా?
మొత్తం అయిపోవాలంటే 1,30,000 ఖర్చు వస్తాయి.
మీకు రాతం కైకిలో రావాల్సిందే మరి.
అవసరం లేదు, గడ్డి మంది కొట్టేసాం.
కలుపులు అవసరం లేదా?
చేయాలని కూడా చేయొచ్చు. చేసి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, వాడు కలుపుడు కూడా వచ్చట్లేరు. పంపు కొట్టరమ్మన్నా మా పబ్లిక్ 800 1000 రూపాయలు ఇచ్చినా కూడా బతిమాడు కూడా అవుతుంది.
మళ్ళీ అయినా మందు ఎట్లా కొడతాడో కూడా తెలియదు, కైకిలు పెట్టినా జీతగా నుంచి.
అంతే, మందు ఎట్లా కొట్టినా మన నమ్మబడుతుంది. కూర్చుంటాము, కొట్టినామంటే అయిపోయిందంటే ఏం చేస్తావు, ఏం చేయలేము. ఇప్పుడు మర్ర రేపు ఇవాళ ఎక్కడ పని చేయాలంటే రేపు రాడు.
మీకు ఆరోగ్యం సహకరిస్తలేదు అంటున్నారు, వయసు కూడా ఎక్కువైంది అంటున్నారు. మరి వ్యవసాయం చేసుడు అవసరమా? మరి ఎవరికైనా కౌలుకి ఇయ్యాలని ఆలోచన రాలేదా? లేకపోతే పిల్లల్ని ఈడనే ఉండి చేసుకొని అనే ఆలోచన రాలేదా?
అయితే కౌలుకి ఇచ్చిన 5 సంవత్సరాలు కౌలుకి ఇచ్చిన అది 70,000కు అంతే, 65,000 70,000 ఇచ్చిండు. మరి నేను వట్టి వస్తే కూడా వాళ్ళు నమ్మరు, భూమిలోకి వస్తే మనకు ఇంటికాడ తీరం పట్టది ఎందుకొరకు అని 5 సంవత్సరాలు ఇచ్చి లాస్ట్కి వచ్చి నేను చేసుకుంటున్నా. ఇక ఇప్పుడు వచ్చిన 4 గంటలకు వచ్చి ఇప్పుడు ఒక గంట సేపు తీరం పడతా, పొద్దుగల 8కి వస్తా, ఒక గంట సేపు అటు ఇటు చూసుకుని తీరం పట్టిపోతా, మనిషికి తృప్తి ఉంటుంది. అందుకొరకే ఇక్కడ అందుకొరకు ఎవరికి ఇచ్చిన లాభం లేదు, ప్రశాంతం.
ఇక్కడికి వస్తే కొంచెం ప్రశాంతం అనిపిస్తుంది మీకు.
ఏదైనా ఒకటి దీని మీద పోతుంది. ఇంటికాడ ఉంటే మనకి హెల్త్ బాగాలేదు, ఇంటికాడ కూర్చుండాలా, ఎవరిలో కూర్చుండాలా, చిల్లర అవుతుంది చెప్పడం ఇక్కడ వస్తుంది.
మరి మీ తర్వాత వ్యవసాయం ఎవరు చేయాలి మరి దీన్ని?
ఎవరు చేయాలంటే ఇబ్బందే. అయితే వాడు జాబ్ చేస్తాడు చేయడు, వాడు కౌలుకి ఇస్తాడు, ఎవరికి ఎంతో తక్కువ ఇచ్చేస్తాడు. ఇప్పుడు వాడి భార్య కూడా జాబ్ చేయగల, ఇంటికాడ ఉండేది నడది, ఇద్దరు జాబ్ చేస్తే రెండు తాలకు ఇట్లా ఇక ఏం చేస్తావు, కౌలుకి ఇచ్చేస్తాడు, ఇంత ఇచ్చేస్తే అప్పుడు ఉంటాడు ఇక చేయడు ఇక
కొడుకు అయితే చేసేటట్లేడేమో, కౌలుకి ఇచ్చి చేసుకోవడం వల్ల అంతే ఇక.
అంతే.
అయితే ఇంకా మందు కొట్టాల్సి వస్తుంది దీనికి, మందు పోసుడు కానీ మందు కొట్టడం కానీ.
మందు పోయాలా, మందు పోయాలా, మందు కొట్టే టైం అయితే మందు కూడా కొట్టాలి ఒకసారి కంపల్సరీ ఒక 3-4 రోజులు మందు పోయాల, పోతేనే పైకి వస్తుంది.
ఇప్పుడు మీరు గడ్డి మందు కొట్టాలన్నారు, గడ్డి మందు కొడితే బాగుంటుందా, కలుపు తీస్తే బాగుంటుందా?
ఇప్పుడు తీస్తే పోపు ఉంటుంది కానీ మనిషి దొరుకుతలేరు ఇక. గడ్డి మందు రోజు ఏం చెప్తే సపడాకి ఎట్లా అనుకుంటాడు అంతే.
ఇట్లా తీస్తేనే ఇట్లా పోకుండా గడ్డి మందు ఇట్లా మంచిగా ఉండదంటారు,
ఇప్పుడు వరి ఆగిపోతుంది, గడ్డి మందు కొడితే వరి ఆగిపోతుంది, మనం మనమతనం బీకేస్తే గడ్డి వెళ్ళిపోతుంది, పెరుగుదల వారం రోజులు ఆగుతుంది.
పెరుగుదల ఆగిపోతుంది.
ఇప్పుడు ఏమైందంటే మందులు కొత్త కొత్త రకాలు పుట్టాయి. ఇంతకుముందు పోయిన సంవత్సరం మందు కొడితే ఆగిపోయింది అది, ఇప్పుడు ఈ సంవత్సరం కొట్టినాము ఆగలేదు, కానీ బీమార్ వచ్చింది, ఏం చేయలేం.
ఇప్పుడు మీరు గడ్డి వీకేయాలా అని అన్నారు, కొడలతోని కానీ లేకపోతే గంటలు వీకేయడం వల్ల కానీ ఏర్లు తెగిపోతాయి కదా వరి వేర్లు కూడా అప్పుడు.
ఏం కాదు దానికి ప్రాబ్లం, ఏరు అయిపోతే దానికి ఇంకా మంచిగా అవుతుంది. కానీ ఈ గడ్డి కోస్తే లాభం లేదు, మర్ర ఎగురు వస్తుంది.
ఇట్లా నీళ్ళు ఎట్లా పారిస్తారు మీరు?
నీళ్ళు ఇక బోరు ఉన్నది, నీళ్ళు ఇక డైలీ ఇస్తామని ఇప్పుడు అందుకు బీమార్ వచ్చి ఇలా బంద్ చేసిన కొంచెం నీళ్ళు అన్నీ కొంచెం గట్టి వాడాలని చూస్తున్నాయి.
ఇట్లా నీళ్ళు మీరే వారిస్తారా కైకిలో?
ఏం లేదు, ఇటు సైడ్ చార్జ్ చేస్తే పడుతుంది, కైకిలో అవసరం లేదు, అవి వెళ్ళిపోతాయి.
ఒక మడికెళ్ళి ఇంకో మడికి వెళ్ళిపోతాయి అవి. ఇక చూసుకుని నిలబడే ఇక.
చూసుడే అక్కడ రోడ్డుకి వెళ్ళాయంటే కదా బంద్ చేయవచ్చు, లేకుంటే చాలా ఫోన్ అంటే షేర్లాకి వెళ్ళిపోతాయి, ఇంకోలాగా పోవు నీళ్ళు.
ఎన్ని ఉన్నాయి బోర్లు అట్లా?
ఒక బోరు ఉన్నది. ఇవి ఇప్పుడు ఏమంటారు మీకు నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ ఫిల్టర్ కాదు, ఫిల్టర్ నీళ్ళు వస్తాయి మీకు ఆదిలాబాద్ దాకా వస్తున్నాయి.
కెనాల్ ఉందా?
ఇక్కడ మా తోట మిషన్ భగీరథ, మిషన్ భగీరథ మా తోట పక్కన వస్తాయి ఇట్లా.
మిషన్ భగీరథనా?
అవి ఒక కేసింగ్ చేసిన దాన్ని ఇట్లా వస్తాయి నీళ్ళు, లీకేజ్ లేదు, అవి చెడు నీళ్ళు వస్తాయి.
లీకేజ్ ఉన్నదేమో ఏమన్నా?
నీళ్ళు వస్తేనే మంచిగా ఇంత మట్టి వస్తాయి, తోటలో మట్టి వస్తాయి నీళ్ళు.
మస్తు వస్తాయి.
ఒక కేసింగ్ చేసిన వాళ్ళకి ఇలా నీళ్ళు వస్తాయి చక్కగా పడుతుంది. ఇదంతా అదే ఇవి
మిషన్ భగీరథ నీళ్ళు ఇవన్నీ. ఎన్ని ఎకరాలకు వాడుతుంది ఆ మిషన్ భగీరథ నీళ్ళు?
నా ఇదే ఇక్కడ 4 ఎకరాలు పడుతుంది.
నేరలకు
ఇక మస్తు పడుతుంది ఇక్కడ నుంచి ఒక గుట్ట నుంచి ఇక్కడ దాకా ఒక్కొక్కరికి 10 ఎకరాలు పడుతుంది, 5 ఎకరాలు పడుతుంది, 2 ఎకరాలు పడుతుంది, ఒక్కొక్కరు పెట్టుకుంటూ ఉండేది లేదు ఇట్లా
ఒక 50-60 ఎకరాల నీళ్ళు పడతాయి అదంతా.
పారుతుంది మొత్తం. అంటే వారుతుంది ఒక 50 ఎకరాలు వారుతుండొచ్చు అక్కడ నుంచి.
దానికి ఏమన్నా బిల్ పే చేస్తారా మళ్ళా?
ఏం లేదు,
అంటే ఇప్పుడు ఆ మోటార్ పెట్టి నీళ్ళు తీసుకుంటారా లేక పారించుకుంటారా మిషన్ భగీరథ నీళ్ళని?
కొందరు మోటార్ పెట్టిండ్రు, ఇక పారించుకుంటే నాకు ఒక్కడికే వారుతాయి. చాలా అక్కడ మోటార్ పెట్టిండ్రు, అక్కడ మోటార్లు పెట్టిండ్రు.
ఆహా, దానివల్ల ఏం నష్టం ఏం లేదా మరి రైతుకు?
రైతుకు కొంత నష్టం, కొంత లాభం ఉన్నది. ఇప్పుడు చెట్ల కింద నీళ్ళు పోయి మొత్తం ఉగి వలిగింది. చెట్ల కింద ఉగి వలిగిన భూములు పడితలైపోయినాయి. ఇప్పుడు మాకు అంటే మా ఒక బాగా మందికి ఉగిలి వలిగినాయి, మన బోర్లు పెరిగినాయి, అట్లా కూడా పంట లాభం ఉన్నది, మంచిగా పర్వాలేదు అనుకో. ఒక్కొక్క చెరు కింద ఒక 50 ఎకరాలు ఇట్లా పోయినాయి, అది నీళ్ళు ఊగే వారుట్లా దిగ వారుట్లా పోయింది.
మరి పంట మార్పిడి వరిలో అసలే జరుగుతలేదు, మరి ఏమన్నా పెంట ఎరువేస్తారా?
మారుతాం, మార్పు చేస్తాం. సన్నపి దొడ్డి దొడ్డి రకరకాలు పెడతాం. అట్లా చేంజ్ విత్తనాలు చేంజ్ చేస్తాం.
విత్తనాలు చేంజ్ చేస్తారు. మరి మీరు బాస్మతి రైస్ పండియరాదా?
ఇక్కడ వెళ్ళాయి కష్టం, కానీ పంట వెళ్ళదు, అది పెట్టలే.
ప్రయత్నం చేసి చూసిందా?
బాస్మతి ఇక్కడ ఎవరు పెట్టరు. ఇంతకుముందు పెడితే ఒక 10-15 సంచులు వెళ్తాడు ఎకరానా. ఏం పెడితే ఎకరానా సంచులు 10-15 సంచులు పెడితే ఇది ఎకరానా 35 నుంచి 40 సంచులు వెళ్తుంది.
కానీ డబుల్ రేట్ ఉంటుంది కదా దాని దీనికంటే.
డబ్బులు రేటున్నారు అది. ఇప్పుడు మేము ఏది జై శ్రీరామ్ అని ఉన్నది, రైతు మిత్ర అంటాం మేము, దొడ్డు భాషలో రైతు మిత్ర అంటాం. జై శ్రీరామ్, జై శ్రీరాము 30 వెళ్ళినాయి ఎకరానా. ఇవి 5 ఎకరాలకు 170 కుంటలు అంటే లెక్క వేసుకో, ఈ 30 సంచులు వెళ్ళినాయి ఎకరానా. మస్తు పారాకుంటుంది. దానికి హిసాబ్ చేస్తే దానికి 70 లక్షలు, దీనికి 60 వేలు వస్తుంది, ఇంకా 10 ఏళ్ళు వస్తాయి కదా.
ఇప్పుడు ఈ వరి కోతకు రావాలంటే ఎన్ని రోజులు టైం పట్టవచ్చు ఇంకా?
ఇప్పుడు వేసిన దాన్ని పట్టుకుంటే ఒక నెల వేస్ట్ అయింది. ఇప్పుడు 5 నెలలు పడుతుంది పంట, వేసిన నుంచి 5 నెలలు పడుతుంది, 4 నెలలు కావాలి.
వీడికి ఇంకా 4 నెలలు కావాలా? మరి భూమి ఆరదు కదా మళ్ళీ ఆడికి అటు.
ఆరుతుంది ఒక 15-20 రోజులు ఆరుతుంది అంతే. బాగా దగడు ఉంటుంది కదా, అప్పటికి మస్తు చేంజ్ అయితే
మళ్ళీ జూలై ఆగస్టులో మళ్ళీ వేసేస్తారేమో.
మరి చేస్తారు.
జూలై ఆగస్టులో వేసేస్తే అప్పుడు వేరే వరి ఉంటుంది.
అప్పుడు కూడా దొడ్డు రకం వేస్తారు. ఇదే తినదాలి అంటే జై శ్రీరామ్ కొంచెం ఒక ఎకరాము అర్ధ ఎకరం పెట్టుకుంటారు. చాలా దొడ్డు వేస్తారు, ఎందుకంటే ఓ రిస్క్ చేయాలి.
మీరు 40 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు. అప్పటి వరకు ఇప్పటి వరకు పండించడంలో ఏం తేడా కనబడుతున్నది?
మస్తు తేడా ఉంది. అప్పుడు ఎకరాన 20 సంచులు 15 సంచులు ఎక్కలేపు, ఇప్పుడు 40 వెళ్తున్నాయి. అంటే హైబ్రిడ్ రకం పండినాయి. ఇప్పుడు ముందు లోకల్ ఉండే పంట రాపు, ఇంత మందులు పోయకపోతుంటే పంపులు కొట్టకపోతుంటే చేంజ్ మస్తు చేంజ్, తెలివి బాగా అయింది. ఇప్పుడు పంటలు మస్తు ఇస్తున్నారు, కాకపోతే చేసేటోళ్ళు ఎంత పండినా చేసేటోళ్ళు.
మరి అప్పటి పంటలు బాగుంటాయి, ఇప్పటి పంటలు తినడానికి?
తినడానికి అప్పుడే పోకుండే బీమర్ రాపు.
మరి అట్లా పండించుకోరాదా ఇప్పుడు?
పండియచ్చు, చేయలేము అట్లా. ఎందుకు చేయలేమంటే ఇప్పుడు 30 గుంటలు వెళ్తున్నాయి అన్నట్టు దీంట్లో 15 గుంటలు వెళ్తే లాభం ఉంటుంది, ఉండదు. ఏదో పొట్ట మందం పెట్టుకోవాలంటే పొట్ట మందం కూడా దాంట్లో కూడా మందు పోయేస్తే పంట పండదు, కొంచెం మనం పోయాలి మందు. దీనికి ఎక్కడైనా ఒకటి పోతే దానికి సగం మనం పోయాలి. అయితేనే
మీకు గోదలు లేవన్నారు, మరి ఈ అరిగడ్డిని ఏం చేస్తారు?
పూలన్నా గుండా పోతే ఇచ్చేస్తాం ఫ్రీ, లేకుంటే ఓడి గుండా పోతే తగ్గి పెట్టేస్తాం.
ఒకప్పుడైతే అరిగడ్డి ముట్టనిచ్చేవాళ్ళు కాదు ఎవరు కూడా.
అయ్యో కొనుక్కపోతుంటే పైసలు వస్తుండే.
<laughs> ఇప్పుడు ఫ్రీ అయిపోయింది.
వ్యవసాయం చేస్తే లేదు అంటే ఎడ్లు లేవు బర్రెలు.
అట్లా ఉంది. మరి సంతోషంగా ఉన్నారు వ్యవసాయం మీద?
ఎప్పుడు సంతోషం ఉండదు వ్యవసాయం చేస్తాడు. పంట పండించినా కూడా బతిమలాడే వాడికి. ఇంకా ఇప్పుడు పోపోయింది గవర్నమెంట్ కొనట్లా, కనీసం లెక్క వద్దు అంటుండే. ఈ గవర్నమెంట్ కొనకపోతే కుక్క పాసడి చెప్తుండే వాళ్ళు. వాడు వాడు అన్న ధరకి ఇస్తుంటే మేము.
సో మార్కెటింగ్ సౌకర్యం మాత్రం అందుబాటులోకి వచ్చింది.
నేను అంటే గవర్నమెంట్ కొనట్లనే మనం నడుస్తుంది. ఇప్పుడు మేము నిజామాబాద్ పోవాలంటే అడ్లు కొనాలంటే ఎంత బాగా ఇబ్బంది అవుతుండే.
అవును.
ప్రైవేటులు కొంటే అన్నంత కాడికి ఇవ్వబడుతుండే. ఇప్పుడు అన్నీ ఒకసారి వస్తుండే. వాడు ఏం చేస్తుంటే రింపు కొట్టుంటే రింపుకొని బాపు అన్న ధరకి ఏమంటుంటే సప్లా ఉంటే ఉంటుండే, ఈ పరిచయం అవుతుండే. గవర్నమెంట్ కొనట్లో మస్తు లాభం పోపు ఉన్నది. అంటే ఇప్పుడు వ్యవసాయం చేసేవాడికి పిల్లని ఇచ్చిన వాడికి వ్యవసాయం చేస్తుంది, పిల్లని చేస్తలేరు. అది ఒకటి బాధ ఉన్నది.
అంటే పబ్లిక్ ఆలోచించే విధానం కూడా మారాలా కొంచెం.
మారరు. ఎందుకు మారరు అంటే ప్రతి ఒక్కడు నువ్వే అంటున్నావు, ఇప్పుడు నా బిడ్డ సుఖపడాలంటున్నావు. ఏ ఎండ వ్యవసాయం చేస్తే ఎండలో ఏం పోతాడు, సుఖపడాలి. ప్రతి ఒక్కడు అదే అన్నప్పటికే వ్యవసాయం మడి చేస్తాడు. అంటే మిషనరీలు చేసిన తర్వాత ఇంకా ఇంకా 50 ఏళ్ళ కన్నా వ్యవసాయం చేసేవాడికే డిమాండ్ ఉంటుంది. కానీ ఇప్పుడు అది వచ్చిన దాకా ఇది ఇంత ఉంటుంది. ఇప్పుడు నేను అంటే హోటల్లో ఆడ చిప్పలు మన కొడుకు జాబ్ చేస్తున్నా అంటున్నారు.
జాబ్ అంటున్నారు, ఇక మరి జీతం కూడా అంటారు.
జాబ్ అంటున్నారు,
ఈడ అయితే జీతము, ఆడైతే జాబ్ అంటారు.
జాబ్ అంటున్నారు.
సరే, ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, మీ అనుభవాన్ని వాళ్ళు కొంత తెలుసుకోవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
965 22 60 611.
965 22 60 611. Thank you అండి.
మంచి.
రైతు అంతరంగం శీర్షికన వరిసాగులో అనుభవాలు nirmal జిల్లా దిలావర్పూర్కు చెందిన రైతు మామిడి నర్సారెడ్డితో యు దినేష్ పెట్టిన ముచ్చట అది. ఇది ఇయాల్టీ కిసాన్ వాణి. రేపు రాత్రి 7:15కు ప్రసారమయ్యే ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ ఉంటుంది. రేపు వేసవి నూనె గింజల సాగులో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు సమాధానాలిస్తారు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan. రైతు సోదరులు చేయవలసిన ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ కోడ్ 230081, ఇంకొక నంబర్ 295081. వాట్సాప్ నంబర్కి మీరు ప్రశ్నని పంపించాలనుకుంటే 08732295081 ఈ నెంబర్కి మీ పేరు, అట్లనే మీరు ఈ అంశం గురించి అడగాలనుకుంటున్న ప్రశ్నలు రాసి పంపొచ్చు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.